Welcome to Bharat Vanitha TV. 2.0 కాదు, కేసులు తేలితే జగన్ ఎమ్మెల్యే కూడా కాలేడన్నారు చీఫ్ విప్ జీవీ. క్విడ్ ప్రోకోకి సంబంధించి 11 సీబీఐ కేసుల్లో ఏ1 ముద్దాయిగా ఉన్న జగన్ ఇప్పటికే ప్రతిపక్ష హోదా లేదని, కేసులు తేలితే కనీసం ఎమ్మెల్యే కూడా కాలేడని గుర్తుంచుకోవాలని చురకలు వేశారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. మళ్లీ వస్తా జగన్ 2.0 అంటున్నారు. వీడిపోతున్న పార్టీ నాయకుల్ని కాపాడుకోవడానికి మేకపోతు గాంభీర్యం తప్ప మరొకటి కాదని ఎద్దేవా చేశారు ఆయన. విదేశాలకు వెళ్ళొచ్చాక పిచ్చి తగ్గుతుంది అనుకుంటే మరింత ముదిరి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారంటూ బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో మండిపడ్డారు జీవి. జగన్ నిర్వాకాల గురించి ప్రజలు కొత్తగా చూడాల్సిందేం లేదన్నారు. 16 నెలలు జైల్లో ఉండొచ్చిన తండ్రి మీద సానుభూతితో ప్రజలు ఒక్క అవకాశం అంటే నమ్మిన పాపానికి నట్టేటా ముంచాడని, సొంత పార్టీ కార్యకర్తల్ని గాలికి వదిలేశాడని, రాష్ట్రాన్ని దివాలా తీయించాడన్నారు. అందుకే 30 ఏళ్ళు పాలిస్తా అన్న జగన్కు సరైన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన ప్రజలు మళ్లీ 2.0 అంటే నమ్మే పరిస్థితి లేదన్నారు. మళ్లీ 2.0 అంటే ఈసారి 11 కూడా పీకేసి జీరోనే ఇస్తారని గుర్తు పెట్టుకోవాలన్నారు. ఎన్డీఏ కూటమి పాలనను చూసి ప్రజలంతా శభాష్ అంటున్నారని, జేజేలు పలుకుతున్నారని, అందుకే 6 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తున్నాయన్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా సమర్థంగా పనిచేసిన ప్రభుత్వానికి సీఎం చంద్రబాబుకు సహకరించాల్సింది పోయి నోటికొచ్చినట్లు మాట్లాడడం దురదృష్టకరమని, ప్రజలు గుణపాఠం చెప్పినా ఇంకా బుద్ధి రాలేదన్నారు.
విదేశాలు వెళ్ళొచ్చాక జగన్కి కాస్త పిచ్చి తగ్గుతుందేమో అనుకుంటే ఇంకా పిచ్చి ముదిరిపోయింది. నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు జగన్. జగన్ భవిష్యత్తులో 2.0 అంటే ఏంటో చూపిస్తానని మాట్లాడుతున్నాడు. ఇంకా కొత్తగా చూడాల్సింది ఏమీ లేదు. ప్రజలు నీ నిర్వాకం 16 నెలలు జైల్లో ఉండొచ్చిన ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే నీ తండ్రి రాజశేఖర రెడ్డి చనిపోతే ఆయన మీద ఉన్నటువంటి సానుభూతితోటి ఒక్క అవకాశం అంటే 16 నెలలు జైల్లో ఉండొచ్చిన నిన్ను నమ్మి ప్రజలు గెలిపిస్తే నువ్వేం చేసావు? ప్రజల్ని నట్టేట ముంచావు, నీ కార్యకర్తలను గాలికి వదిలేసావు, రాష్ట్రాన్ని ముంచేసావు నట్టేట. అంతకంటే చేసింది ఏమన్నా ఉందా? అందుకే ప్రజలు నీకు ఏం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు? 30 ఏళ్ళు పాలిస్తా అన్నావు, 30 ఏళ్ళు జగన్ పాలనకు ఎదురులేదు తిరుగులేదని చెప్పావు. ఏమైంది? నీ పాలన చూసి విసిగి వేసారి. నువ్వు అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరానికే ఈ దరిద్రుడు ఎప్పుడు దిగిపోతాడా, ఈ నియంత ఎప్పుడు పోతాడా అని ప్రజలు ఎదురు చూశారు. 4 సంవత్సరాలు ప్రజలు ఎదురు చూశారు. అది నీ నిర్వాకం. ఇక మళ్ళీ నువ్వు 30 ఏళ్ళ గురించి మళ్ళీ 30 ఏళ్ళు ఈసారి అధికారంలోకి వచ్చాయని మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. విడ్డూరంగా ఉంది. ఈరోజు జగన్ నమ్మే పరిస్థితి లేదు ఎక్కడ కూడా. 30 ఏళ్ళు అధికారంలో ఉంటాడంట.
BHARATHA VANITHA TV.